మన కేసీఆర్ గారు అనౌన్స్ చేసిన మన అభ్యర్థి రాగిడి లక్ష్మణ గారు, అదే మాదిరిగా మన డైనమిక్ ఎన్ని అవార్డులు తెచ్చిందంటే మన కార్పొరేషన్కు దేశంలో ఎక్కడ లేని విధంగా 142 మున్సిపాలిటీలు ఉంటే ఏదన్నా అవార్డులు వస్తున్నాయంటే అది పిర్దాజ్గూడ కార్పొరేషన్కి, అదే మన జక్క వెంకటరెడ్డి అన్న మన మేయర్ గారు. అదే మాదిరిగా మన సైనికుల మాదిరిగా మన కార్పొరేటర్లు, మా సోదరిమణి వీరామణి రుద్రమాదేవి ఝాన్సీ లక్ష్మీబాయి దేవి, మన పార్టీ ప్రెసిడెంట్ మహిళా అధ్యక్షురాలు మన నిర్మలమ్మ గారు, అదే మాదిరిగా మా పెంటన్న కోఆప్షన్ మెంబర్స్ గారు, మా ముస్లిం సోదరులు కోఆప్షన్ మెంబర్స్, మిగతా స్థానిక పెద్దలు, మా మల్లికార్జును, మా జస్ట్ అంజనేయులకు హనుమంతన్నకు మిస్ అయిన చైర్మన్ మా సాయిలన్న గారు, మన నిరంజన్ అన్న గారు, మిగతా స్థానిక నాయకులకు, మా మహిళా సోదరుమణులకు, మా అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. ఏది ఏమైనా ఈరోజు పిర్దాజ్గూడ కార్పొరేషన్లో ఏదన్నా కొత్తగా అభివృద్ధి చెందిందంటే ఈ 5 సంవత్సరాలలో తెలంగాణ మొత్తం దేశంలోనే 28 రాష్ట్రాలల్లా నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిందంటే మన కేసీఆర్. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. పక్క రాష్ట్రాలు కూడా చాలా ఉన్నాయి, 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంత అభివృద్ధి లేదు. ఎవ్వరు కూడా మాటలు చెప్తున్నారు కానీ ఎవ్వరు కూడా చేతలలో చూపిస్తలేరు, పనిలో చూపిస్తలేరు. అందరూ ఫ్లాప్ అయిపోయారు. అన్ని పార్టీలు, జాతీయ పార్టీలు అయితే సూపర్ ఫ్లాప్ అయిపోయినాయి. వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు జాతీయ పార్టీలకు. ఎందుకంటే వాళ్ళు పని చేయలే, పని చేయలే. ఏ జాతీయ పార్టీలు కూడా పని చేసిందంటే BRS పార్టీ, కేసీఆర్. ఇలా మేడ్చల్ చూస్తున్నాం మనం. మేడ్చల్ నియోజకవర్గంలో 10 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు, 3 మేయర్లు మనే BRS, 7 మున్సిపాలిటీలు, 7 చైర్మన్లు మనే, 61 సర్పంచ్లలో 50 సర్పంచులు మనే, 44 ఎంపీటీసీలలో 40 మనే, జిల్లా చైర్మన్ మనదే, గ్రంథాలయ చైర్మన్ మనదే, మార్కెట్ చైర్మన్ మనదే.
అట్లా సాధించడం, అట్లా చేసడం ప్రతి ఒక్కరు కూడా సైనికులు కార్యకర్తలు ఉన్నారంటే BRSకే ఉన్నారు. ఇవాళ ఒక్క పిలుపుతోటే ఇంతమంది వచ్చిర్రు ఒక కార్పొరేషన్. ఇంకా సగం మంది జర కన్ఫ్యూజ్లో ఉండి రాలే, లేకపోతే ఇయ్యాలి కాదు ఇంకా ఇంత పెద్దాలు కూడా సరిపోదు. కానీ ఎవరు వచ్చినా రాకున్నా భయపడేది లేదు టీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డి అన్న బంగారం బంగారం బంగారం, మల్లన్న కంటే మంచోడు లక్ష్మణ. ఎందుకంటే మల్లన్న కంటే మంచోడు, నాకంటే కూడా ఎక్కువ సేవ చేసిండు, ఎంతో మందికి పేదలకు ఆపరేషన్లు చేపించిండు. గత 25 సంవత్సరాల సంది ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తున్నాడు. అసుంటి నాయకుడు ఎక్కడ కూడా మనకు దొరకడు. మన అదృష్టం, మనకి ఇంత మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరకడం మనందరి అదృష్టం. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీల 7 నియోజకవర్గాలు, 7 ఎమ్మెల్యేలు మన తన్నే ఉన్నారు. కార్పొరేటర్లు అంతా BRSఏ. 7 నియోజకవర్గాలలో కార్పొరేటర్లు అంతా కూడా BRS. 200 మంది చిల్లర. వాళ్ళకి ఎవ్వరికి కూడా క్యాడర్ లేదు, నాయకులు లేరు, మనుషులు లేరు, బూతులలో కూర్చుంటేందుకు కూడా లేరు వాళ్ళు. కాకపోతే కొన్ని అవిశ్వాసం, కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు. కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు నాతో ఓడిపోయినరు, ఓడిపోయిన వాళ్ళు పోని ఏదైనా మంచి పని చేస్తుర్రా? చేస్తలేరు. వాళ్ళ 3 నెలల లోపట్టే వాళ్ళ దౌర్జన్యం చూసినాం నాయన, వాళ్ళ రూబాబు వాళ్ళ దాదాగిరి చూసినాం వాళ్ళను. ఓయేమో లీడర్లు అంతా దాదాలు లెక్క తయారైపోయారు మొత్తం. మనం 118 జీవో తెస్తే వాళ్ళు దాన్ని కూల్చేసి 150 ఇల్లు కూల్చేసి గరీబులు. మనం కట్టించేస్తే సాయిప్రియ కాలనీలో మనమేమో 118 జీవో తెచ్చి కేటీఆర్ గారు చెప్పి తెచ్చిస్తే వాళ్ళు ఇవన్నీ ఉండొద్దని కులగొట్టేస్తారు. వాళ్ళు కులగొడతాంలా నంబర్ 1 అయిపోయారు స్థానిక నాయకులు. అయ్యో అన్నలు మీకు దండం పెడతానా, మీ ప్రభుత్వం వచ్చింది కానీ మీరు ఓడిపోయారన్నా, నాతో ఓడిపోయారన్నా, ఓడిపోయినందుకు మంచి పని చేయరన్నా ప్రభుత్వం వచ్చినప్పుడు. గా 118 గవన్నీ గులగొట్టకుండ్రన్నా, గా వక్ఫ్ బోర్డు ల్యాండ్ తెచ్చిరన్నా మీరు పాపము, గా ఎస్సీలకు గది తెచ్చిరన్న, పట్టాలు ఇప్పిండ్రన్నా వాళ్ళకు ల్యాండ్ 360 ఎకరాలు కంచె వాళ్ళందరికీ ఎస్సీలకు వాళ్ళు 70 సంవత్సరాలు సందుంటారన్న, గా మంచి పని చేయరన్నా ప్లీజ్ అన్న, మీకు దండం పెడతానా, మీరు పెద్ద నాయకులన్నా, నాకంటే కూడా మీరు చాలా సీనియర్ నాయకులన్నా మీరు, కాకపోతే మీరు ఎట్లో నాతో ఓడిపోయారు కనుక ఆ పని చేయరన్నా, నేను కూడా మీకు సహకరిస్తాను గవర్నమెంట్లో అని చెప్తాను. కానీ చెయ్యరు వాళ్ళు. కూలగొట్టకంలో నంబర్ 1.
ప్రజలను ఇబ్బంది పెట్టడంలో నంబర్ 1. ఇది మంచి పద్ధతి కాదు. గవర్నమెంట్ మీకు ఎందుకు గెలిపించిండ్రు? మీకు గవర్నమెంట్ పని చేయమని ఇచ్చిండ్రు. మాకంటే కూడా మంచి పని చేయి. ఇప్పుడు మేము ప్రతిరోజు 5 ఏళ్ళు మంత్రి ఉన్నాం, మా టీం అంతా కార్పొరేటర్లు ఉన్నారు, మేయర్ ఉన్నారు, కళ్ళల్లో ఒత్తులు వేసుకొని పనిచేసినాం, ప్రజల దగ్గరనే ఉన్నాం, రాత్రి పగలు ప్రజల కోసమే పనిచేసినాం. మాకు 2 ఏళ్ల కరోనా వచ్చినా కానీ వాళ్ళెంబడ ఉన్నాం, వాళ్ళకు వ్యాక్సిన్ ఇప్పించినాం, మందులు తెప్పించినాం, రెమెడిసిన్లు ఇప్పించినాం, హాస్పిటల్ పెట్టాం, హాస్టల్ పెట్టాం, వాళ్ళకి అన్ని రకాలు కూడా సేవ చేసినాం. మేము పప్పులు, ఉప్పులు, బియ్యం అందరికీ పంచినాం. వాళ్ళందరూ కూడా మా బిడ్డల లెక్క చూసుకున్నాం మేము. కాబట్టి మీరు అట్లా సేవ చేయండి, ప్రజలలో మెప్పు పొందండి. కానీ ఇదేందా కులగొట్టేది? తప్పకుండా రాబోయే ఎలక్షన్లా ఎవరు ఎన్ని పన్నాగాలు చేసినా ప్రజలు మొత్తం అర్థం చేసుకున్నారు. గ్యారంటీగా BRS పార్టీని భారీ మెజార్టీతోటి గెలిపించేది ఖాయం. ప్రతి ఒక్కరు కూడా ఎవరున్నా లేకున్నా, ఎవరు డిస్టర్బ్ అయినా డిస్టర్బ్ కాకున్నా ప్రజలంతా కూడా BRS వైపే ఉన్నారు, కేసీఆర్ వైపే ఉన్నారు. మీకు ఓ మాట చెప్తా, తెలంగాణ రాష్ట్రం అప్పుడెట్లుండే ఇప్పుడెట్లయింది. 5 ఏళ్లల్లా ఒక చరిత్ర సృష్టించింది కేసీఆర్. ప్రతి గ్రామంలో 7,669 గ్రామాలుంటే ప్రతి గ్రామంలో ఒక గ్రేవ్ యార్డు, ఒక డంపింగ్ యార్డు, ఒక నర్సరీ, ఒక క్రీడా మైదానము, మంచి తాగునీరు, సాగునీరు, 24 గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇట్లా ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను, ఇవన్నీ ఇచ్చిన ఘనత ఏకైక సీఎం దేశంలో మన సీఎం కేసీఆర్ గారు. ఎవరు చేయలేరు, ఎవరు మర్చిపోలేరు. ఇప్పటికి కూడా అయ్యో సీఎం కేసీఆర్ ను మనం చూడలేకపోతున్నామా సీఎంగా, అయ్యో ఆయన రాలేదా అని గ్రామాలల్లో కానీ సిటీలో కానీ అంతటా అయ్యో కేటీఆర్ గారు లేరా, ఆయన ఎంత IT పరిశ్రమలు తెచ్చిండు, ఎంత డెవలప్ చేసిండు, ఎంత అభివృద్ధి చేసిండు, హైదరాబాద్ అంతా ఇంత గొప్పగా తయారు చేసిండు, ఆయన రాలేదా, ఆయన మంత్రిగా లేడా అని బాధపడుతున్నారు. బాధపడే అవసరం లేదు. మళ్ళా మన లక్ష్మణుని గెలిపించుకొని తగిన వాళ్ళ కరెక్ట్ గా మనోళ్ళకు మనం మంచిగా చేసుకొని కార్యకర్తలంతా కూడా ధైర్యం పెంచుకొని మనమందరం కూడా భారీ మెజార్టీతోటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని చూడొద్దు. మనం అందరం కూడా సైనికుల లెక్క ఉండి మంచిగా మన లక్ష్మణుని భారీ మెజార్టీతో మనం గెలిపించుకుంటే మనం తప్పకుండా మన కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి మనం లక్ష్మణాన్ని గిఫ్ట్ గా ఇస్తామని కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.